వర్షాలు ఎప్పుడు తగ్గుతాయా, ఎండ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్న వాళ్ళకి పిడుగు లాంటి వార్త ఇది. ఎందుకంటే వాయుగుండం బలహీనపడుతోంది. రానున్న పన్నెండు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశాలున్నాయి. మరో ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలో మోస్తరు వర్షాలు, తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఆనుకుని ఉన్నటువంటి ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ అల్పపీడన ప్రభావంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడారా? ఇప్పటికే వర్షాలు దంచి కొడుతున్నాయి, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వీటి నుంచి ఎప్పుడు ఉపశమనం పొందుతామని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇది మళ్ళీ పిడుగు లాంటి వార్త అనుకోవచ్చా? వాతావరణ శాఖ అధికారులతో మీరు మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కురిసాయి. కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ వరద ముంపులో కొనసాగుతున్నాయి. మరోవైపు తెలంగాణలో ఇంకా వర్షాల తీవ్రత అనేది కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఐదో తేదీ నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతోందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది పశ్చిమ బంగ మధ్య బంగాళాఖాతంలోనే ఈ అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇది ఉత్తరాంధ్రకి అతి సమీపంలో ఈ అల్పపీడనం ఏర్పడబోతున్న నేపథ్యంలోనే మళ్ళీ ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా చోట్ల వర్షాలకు వరద ముంపులో ఇంకా చాలా ప్రాంతాలు కొనసాగుతున్నాయి. అయితే దీని మీద మళ్ళీ ఒక పిడుగు లాంటి వార్త అనేది వాతావరణ శాఖ నుంచి మనం అందుతుంది. ఎందుకంటే ఐదో తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే మరోవైపు ఇప్పటికే ఉన్న వాయుగుండం ఏదైతే ఉందో ఇది తూర్పు విదర్భ, తెలంగాణ పరిసర ప్రాంతాలపై ఇది కొనసాగుతుంది. మరో పన్నెండు గంటల్లో ఇది మరింత బలహీనపడి సుస్పష్టమైన అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాతో పాటు దక్షిణ కోస్తాలో ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఎందుకంటే ఉత్తర కోస్తాతో పోలిస్తే దక్షిణ కోస్తాలోనే దీని ప్రభావం రేపటి వరకు ఉంటుంది. అయితే మరోవైపు తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. దీంతో మత్స్యకారులు ఇంకా వేటకు వెళ్ళొద్దని అధికారులు సూచిస్తున్నారు. ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చే వరకు ఎవరు కూడా సముద్రంలో వేటకు వెళ్ళొద్దు అంటున్నారు. ఇదే నేపథ్యంలోనే ఇప్పటివరకు ఈ సీజన్లో ఈ మాన్సూన్ సీజన్లో ఇప్పటివరకు రెండు వాయుగుండాలు సిస్టమ్స్ ప్రభావంతో ఇప్పటికు సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది.
Right
మరో అల్పపీడనం ఏర్పడితే మరింత వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ఇది అది కూడా ఈ నెల ఐదో తేదీన ఏర్పడబోయే అల్పపీడనం కూడా ఆ ఉత్తర కోస్తాకు అత్యంత సమీపంలో, అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఆనుకొని ఇది తూర్పు బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. దీంతో మరింత వర్షాలు ఉత్తర కోస్తాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.
right thank you Khaja, thanks for the updates.